అమ్మ, మేము మనుష్యులం, మేమే ఎక్కడైనా కొద్దిగా పిల్లలు బాధపడుతుంటే చూడలేము. ముందు వాడికి పెట్టండి, ఆకలేస్తుంది వాడు ఏడుస్తున్నాడు అంటాం. అంతేకాని ఏడుస్తాయేట్రా ఆకలేస్తోందని పిల్లాన్ని కొడతామా? వాడికి ఏం తెలుసు, ఆకలేస్తోంది ఏడుస్తున్నాడు, ముందు వాడికి పెట్టేసేయండి ఏదో ఒకటి అంటాం. దద్యా దయాను పవనో ద్రవిణాంబుధార. అమ్మా నువ్వు నీ దయ అనేటటువంటి గొప్ప గుణంతో అంబుధార వర్షాన్ని కురిపించమ్మా, కనక వర్షాన్ని కురిపించు. ఆమె ఎవరు? విహంగ శిశం విషణ్ణే. పక్షికి ఆకలి ఎక్కువ, పక్షి పిల్లకి మరీ ఎక్కువ. పక్షి పిల్ల ఆకలితో ఏడుస్తుంటే చూస్తూ ఉండగలవమ్మా? గత జన్మలో ఏమీ చేయలేదని ఊరుకుంటావా? అట్లా ఎట్లా ఉండగలవమ్మా? మనుష్యులం మేమే ఉండలేం. నీ యొక్క కన్ను కడగంటి చూపుతో ఆమె చేసినటువంటి దుష్కర్మని తొలగకొట్టి ఆమెకి ఐశ్వర్యాన్ని కటాక్షించు అని అడిగారు. శంకర, భవిష్యత్తులో దరిద్రంతో బాధపడుతున్న వారు నన్ను ఉద్దేశించి ప్రార్థన చేయడానికి నువ్వు తప్ప ఇటువంటి రచన చెయ్యగలిగిన వాళ్ళు లేరు. నీతో చెప్పించాలని నేను ఇవ్వలేదు తప్ప నువ్వు ఎప్పుడు అడిగావో అప్పుడే ఇచ్చేస్తున్నానని చెప్పి అమ్మవారు ఇంచుమించుగా గంట పైచిలుకు బంగారు ఉసిరికలు కురిపించింది. ఆ తల్లి ఎండిపోయిన ఉసిరికాయ శంకరాచార్యుల వారి జోలిలో వేసింది కాబట్టి బంగారు ఉసిరికలు కురిపించింది. ఇప్పటికీ స్వర్ణతుమనాయ్ అన్న పేరుతో ఆ ఇల్లు కావు అంటారు కేరళలో అగ్రహారాన్ని. ఆ అగ్రహారంలో ఉంది. నేను కేరళ వెళ్ళినప్పుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాను ఆ ఇంటికి. వెళ్ళి ఆ ఇంట్లో ఉన్నవారిని అడిగితే, అవునండి మా పూర్వతరాల్లో పెద్దావిడ ఇక్కడ ఉసిరికాయ పెట్టిందని, అందుకే బంగారు ఉసిరికలు కురిశాయని చెప్తారు. అందుకే ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి ద్వారం మీద స్వర్ణతుమనాయ్ బంగారు ఉసిరికలు కురిసిన ఇల్లు అని ఉంటుందని పెద్ద మేడ.